బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana nine News. బోధించు, సమీకరించు, పోరాడు.
కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం గోనెగండ్ల గ్రామంలోని ఈస్టర్ డే సందర్భంగా స్థానిక క్రీస్తు సంఘం నాయకులు గ్రామంలో ఎద్దుల గిరక పోటీలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఏఎస్ఐ గ్రామంలోని ఇలాంటి పోటీలు జరగాలని, అన్ని కుల మతాల వారు కలిసిమెలిసి ఉండాలని తెలిపారు. నిర్వాహకులను అభినందించారు. పదకొండు జతల ఎద్దులు పాల్గొనగా దీనిలోని చాకలి బ్రహ్మయ్య ఎద్దులు మొదటి బహుమతి గెలుచుకున్నాయి. ఇవే ఎద్దులు గత సంవత్సరం కూడా మొదటి స్థానాన్ని పొందాయని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో క్రీస్తు సంఘ పెద్దలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
అయిపోయింది. ఇంకా రెండు నిమిషాలు మాత్రం మిగిలినది. ఇదే చివరి ఎద్దు జత. లాస్ట్ మూడు నిమిషాలు. లాస్ట్ త్రీ. చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నది. మొదటి స్థానంలో బ్రహ్మయ్య గారి ఎడ్ల జత దిగ్విజయంగా విజయం సాధించింది. లైన్ అవుతా ఉందా? లైన్ అవుతా చెప్పాలా? ఎద్దులు తిరగద్దా? జరగండి మీరు. ఇలా బండి తిరగడానికి కూడా ఇబ్బంది ఉండదు అన్న, మీరు నిలబడి ఉంటే. ఓకే ఓకే, సెంటర్ దగ్గర రండి, సెంటర్ రండి.
అందరూ చప్పట్లతో ఆనందిద్దాం. ఇంకోసారి కూడా మూడు వేల నూట ఇరవై నాలుగు అడుగులు వీరి ఎద్దులు అందజేయడం జరుగుతుంది. చాకలి బ్రహ్మయ్య గారికి మొదటి ప్రైజ్. గట్టిగా చప్పట్లు కొడదాం.